సో ఎలా నడుస్తుంది విఆర్ మీడియా?
యాక్చువల్లీ చెప్పాలంటే నడవట్లేదు, పరిగెడుతుంది అనమాట.
యా
యా, ఎందుకంటే పెట్టిన టూ మంత్స్లోనే almost fifty four celebrity channels వచ్చేసాయి.
వావ్.
సో చాలా ఫాస్ట్గా పరిగెడుతుంది.
సడన్ గా నేను అనుకున్నాను ఇంతకు ముందు అసలు ఫస్ట్ ఓన్ గా స్టార్ట్ చేసింది ఫేమ్ టైం మీడియా.
Yeah,
Fame time media start చేసిన చాలా తక్కువ టైంలోనే మళ్ళీ విఆర్ మీడియా స్టార్ట్ చేయడం జరిగింది.
అవును అవును.
అది ఫేమ్ టైం మీడియా కూడా చాలా చెప్పాలంటే చాలా హడావిడిగా స్టార్ట్ అయింది.
యా, అవును
కొంతమంది సెలబ్రిటీస్ని పిలిచి అప్పట్లో చాలా గ్రాండ్గా మీరు లాంచ్ చేశారు ఫేమ్ టైం మీడియాని.
అవును అవును.
సడన్గా ఫేమ్ టైం మీడియా ఎందుకు వదిలేసి మళ్ళీ విఆర్ మీడియా?
వదిలేసి అని కాదు, ఫేమ్ టైం మీడియా ముగ్గురం పార్ట్నర్స్ కదా.
యా.
ముగ్గురు పార్ట్నర్స్ కూడా ఒక టూ త్రీ మంత్స్ అవ్వగానే అన్నీ సెట్ కావాలి. నాకు ఎందుకంటే నాకు అన్నీ సెట్ అవ్వలేదన్నమాట. అంటే మనం అంటే ఓన్ డెసిషన్ మేకింగ్ చేయలేకపోతున్నాను. అంటే అది చెప్పాను కదా, గొడవలు ఏం కాదు. వాళ్ళు కూడా తర్వాత వాళ్ళిద్దరు ఇంటర్వ్యూలు చెప్పారు, ఈరోజు మా పార్ట్నర్ వెళ్ళిపోయారు, మా సీఈఓ, సో మీ ఇద్దరం చూసుకుంటామని. సో అలానే వెళ్ళిపోవడం మ్యాటర్ కాదు, కానీ ఎందుకు డిపార్ట్ అవుదాం, మనం మనం మంచి ఫ్రెండ్స్ ముగ్గురం యాక్చువల్గా. సో కలిసి బిజినెస్ వర్కౌట్ కావట్లేదు.
ఓకే.
అంటే ఇక్కడ థాట్ ప్రాసెస్లో డిఫరెన్స్ ఉంటుంది కదా. ఇప్పుడు మన ఇద్దరం కలిసి పెట్టాము అంటే, ఓ హోటల్ పెట్టామనుకో, నీకు వంట వచ్చు అనుకో, నేను నీ మీద వదిలేయాలి. లేదని చెప్పి శ్వేత కొంచెం కారం తక్కువ ఏమో అని నేను చెప్పాను అనుకో, అది ఇద్దరికి బ్యాడ్ నేమ్ వస్తుంది కదా, మన కంపెనీకి బ్యాడ్ నేమ్ వస్తుంది. అలాగా బ్యాడ్ నేమ్ అని కాదు కానీ అంతే, మన థాట్ ప్రాసెస్లో ఎక్కడో నాకెవరో తల మీద చేతి పెట్టినట్టు అనిపించింది. సో అందుకే అందుకే వాళ్ళు డైరెక్ట్గా ముగ్గురం కలిసి డిస్కస్ చేసుకుని, బ్రదర్ మన ముగ్గురికి వర్కౌట్ కావట్లేదు అంటే నేను ఏదో అనుకున్నాను, మీరు ఏదో అనుకుని పెట్టారు, భయ్యా ఏదో అనుకుని పెట్టారు, సో మన ముగ్గురం ఓ పాయింట్లో కలవట్లేదు, సో డెఫినెట్గా అని నేను వెంటనే ఓన్గా ఒక స్టార్ట్ చేశాను.
సో మీ పార్ట్నర్స్ అప్పటి అప్పటి పార్ట్నర్స్ ముగ్గురు ఇప్పుడు ఫ్రెండ్స్ గానే ఉన్నారు ఓకే
హ్యాపీగా. మొన్న కూడా కలిసి సరదా కూర్చున్నాం. నేను మన Pradeep Reddy bro, Sunil bro regular phone చేస్తుంటాడు.
ఓకే.
No problem.
అంటే నే అదేదో సందర్భంలో అల్లు అర్జున్ గారు చెప్పినట్లు మన ఇద్దరికి ఒక్క టాపిక్ దగ్గర పడట్లేదు అన్నట్లుగా ఉందన్నమాట మీకు.
అదే కదా, మనకి ఆ కంపెనీకి పడట్లేదు, వేరే కంపెనీకి పడుతుంది పడుతుంది.
ఆ కంపెనీనా?
యా యా అది
ఓకే, రైట్ రైట్. సో ఇప్పుడు మీకు యాక్చువల్గా విఆర్ మీడియాలోకి వన్స్ మనం ఎంటర్ అయిన తర్వాత ఇది నిజంగా చెప్పాలంటే చాలా సింపుల్గా స్లోగా స్టార్ట్ అయింది.
ఎస్ యా ఇంకా ఇంకా చెప్పాలంటే అసలు గ్రాండ్గా లాంచ్ చేయలేదు, ఇంకా
పెద్దగా గ్రాండ్గా లాంచ్ చేయలేదు, నన్ను పిలవలేదు అసలు.
అదే లాంచ్ చేయలేదు ఇంకా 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 వర్క్ అంటే ఏం మరి అది వేలా విశేషమో ఏంటో తెలీదు, ఏ వాస్తవం ఏం తెలీదు.
<laughs>
ఈరోజు విఆర్ మీడియా పెట్టాలని అనుకున్నాను, నెక్స్ట్ డేనే ఒక ఆఫీస్ దొరికేసింది, మంచి ప్రైమ్ లొకేషన్లో మంచి ఆఫీస్ దొరికింది. వెంటనే ఛానల్స్ వచ్చేసాయి, వెంటనే షూటింగ్ స్టార్ట్ అయిపోయాయి, ఛానల్స్ పెరుగుతూ వచ్చాయి. అంటే నేను లాంచ్ చేయడానికి కూడా టైం లేనంత బిజీ అయిపోయాను అనమాట యాక్చువల్గా.
హ్మ్.
సో ప్లస్ వరుసగా పండుగలు వచ్చాయి. శ్రావణ శుక్రవారం మెయిన్ ఏంటంటే శ్రావణ శుక్రవారం. సో అందరు పెద్ద సెలబ్రిటీస్ అందరు కూడా, ప్లస్ ముఖ్యంగా మా మిసెస్ శ్రీవాణి, హరితక్క, మన ఆ, వీళ్ళందరూ, హరియానా గ్లోరీ, ఆ, ఆ, కెవ్ కార్తీక్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మొత్తం మ్యాక్సిమం చాలా ఆ, చాలా ఛానల్స్ వచ్చేసాను, కొత్త ఛానల్స్ యాడ్ అయ్యాయి.
కాదు, సడన్ గా పెట్టిన తర్వాత అంటే అక్కడికంటే ఇక్కడ గ్రోత్ తొందరగా రావడానికి ఇదేదైనా పట్టుదలతో పెట్టారా లేకపోతే?
ఏ చి చి చి, చి, పట్టు నేను చెప్పాను కదబ్బా, గ్రోత్ ఇక్కడ తొందర రావడానికి ఏం లేదు. అక్కడైతే మేము ముగ్గురు డెసిషన్ మేకర్స్ కదా, ఇక్కడ నేను ఒక్కనే డెసిషన్ మేకర్.
ఓకే ఎస్ ఎస్ So totally fifty plus channels.
ఏదైనా అంతే కదా. అలా నేను అన్నది. issues గొడవలు ఏం లేవు. కేవలం డెసిషన్ మేకింగ్ ఒకళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే మనం విగరస్ గా వర్క్ చేయగలుగుతాం కదా.
ఎస్ ఎస్
ఆ, ఇప్పుడు నీ నీ మీద ఒక ప్రోగ్రామ్ వదిలేశారనుకో, నీ యాక్షన్ వేరే ఉంటుంది. లేదా వీ- ఒక నలుగురు ఐదు కలిసి, శ్వేత అమ్మ ఏం చేద్దాం, నువ్వు వీళ్ళొద్దమ్మా, వీళ్ళని చేద్దాం, లేదు వీళ్ళు చేస్తే బాగుంటుంది. ఎప్పుడైతే ఈ గ్రూప్ డిస్కషన్ ఉంటుందో వర్క్ డైల్యూట్ అవుతుంది అని చెప్పి నా ఇంటెన్షన్ అనమాట. డెసిషన్ మేకింగ్ ఏదో ఒకటి ఉండాలి, హిట్ అయినా ఫ్లాప్ అయినా.
సో విఆర్ మీడియాలో మొత్తం ఇప్పుడు present fifty plus channels వచ్చాయి.
ఛానల్స్ వచ్చాయి.
అండ్ ఛానల్స్ లో కూడా నేను మొన్న ఎందుకో వ్యూయర్షిప్ అసలు ఎలా ఉంది అని చెప్పి చూస్తే, సబ్స్క్రైబర్స్ ని పక్కన పెడితే వ్యూయర్షిప్ వైజ్ గా ఒక్కొక్క వీడియోకి చూస్తే అసలు అది లాక్స్ లో మించి వెళ్ళిపోతూ ఉంది.
Yeah. Yeah, అంటే నేను చెప్పాను కదా కాన్సెప్ట్ కూడా నేను అంటే మన చాలా మంది ఆర్టిస్టులు అందరం మనం ఎప్పటి నుంచో టీవీ కుటుంబమే కాబట్టి, సో ఆర్టిస్టుల చేత నేను వెళ్ళి ఆ, పెట్టించి ఆ, సో ఇలాంటి వీడియోస్ చేస్తే బాగుంటాయి, ఈ డిస్కషన్ చేస్తాను అనమాట.
ఉమ్,
సో అందరి వ్యూస్ చాలా బాగా వస్తున్నాయి అసలు నిజంగా చెప్పాలంటే మంచి కంటెంట్తో. నటి శ్రావణి అనే ఛానల్, షబీనా షేక్, వీళ్ళందరూ ఫస్ట్ వీడియోస్లోనే మన ఐశ్వర్యది ఆ, ముందు తను రెండు కంపెనీస్ మారింది.
ఎస్ ఎస్ అవును
కానీ మన విఆర్ మీడియాలో రిలీజ్ చేయగానే ఫస్ట్ వీడియోకే మానిటైజ్ అయిపోయింది.
వావ్, <laughs> రైట్. సో అన్న, ఇక్కడ మళ్ళీ మామూలుగా మేడం అంతే ఛానల్ కూడా ఇంతకు ముందు ఎక్కడో ఉండేది, దాన్ని కూడా తీసుకొచ్చేసేసారు.
అవును.
అండ్ మేడం అంతే ఛానల్ అక్కడ ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్నప్పటికీ ఏమైనా డిఫరెన్స్ ఉందా లేకపోతే?
అలా ఉండదు, ఛానల్ ఛానలే కదబ్బా. అక్కడ ఉన్నప్పుడు ఇక్కడ డిఫరెన్స్ ఏముంటుంది?
మ్మ్.
అదే మందే, అదే మా తమ్ములదే స్ట్రైకర్స్, <laughs> ఎక్కడ ఉండవేంటి? సో ఇప్పుడు ప్రతి మనిషి గ్రోత్ కోరుకుంటారు కదా, అంతే. ఆబ్వియస్ గ్రోత్. నువ్వు రేపు పొద్దున బాగా సంపాదించిన తర్వాత నీకే సొంతంగా పెట్టాలనుకోవచ్చు.
మ్మ్.
హిట్ టీవీలో జాబ్ చేసే బదులు నేనే శ్వేత టీవీ అని పెడతానని చెప్పి నీకు ఐడియా రావచ్చు. ఎగ్జాంపుల్ చెప్తున్నా.
మ్మ్.
ఆ, అప్పుడు వీళ్ళు వచ్చి అలా ఏం అన్న ఫీల్ అవ్వరు కదా, ఇంకా ఎంకరేజ్ చేస్తారు కదా.
యా యా
గుడ్, శ్వేత ఒకప్పుడు మా దగ్గరే వర్క్ చేసింది అని చెప్పి ఇంకా గర్వంగా ఫీల్ అవుతారు. సో అలానే తీసుకొచ్చేసి ఎక్కడ ఉండేది కాదు, స్ట్రైకర్స్ లో ఉండేది. ఇప్పుడు శ్రీవానికి ఏముంటది, నా మా ఆయన నా హస్బెండే సొంతంగా పెట్టాడంటే ఆబ్వియస్ గా అక్కడ ఇక్కడ బ- కొంచెం ఇంకా ఫ్రీ ఉంటది కదా.
అంతేగా.
మన అంటే ఇప్పుడు మా పాప ఉంది నందిని, ఎక్కడో ఉండే ఛానల్, ఏ మా నాన్నే కంపెనీ ఓనర్ అనే ఫీలింగ్ ఉంటది కదా.
మ్మ్. మ్మ్.
అందుకని అంతమించి ఏం లేదు.
రైట్. సో నందిని యా.
ఇంకా హరితక్క అంటే చెప్పక్కర్లేదు. చెప్పాను కదా, ఇలా ఈ కంపెనీ ఇలా కంపెనీ స్టార్ట్ చేయాలని ఐడియా ఇచ్చింది నాకు హరితక్క. అది ఎప్పటికైనా చెప్తాను.
మ్మ్.
మీరే కంపెనీ స్టార్ట్ చేయొచ్చు కదా అని చెప్పి కుంభమేళాలో క్యారవన్లో వస్తుంటే అన్నారు.
మ్మ్.
అక్కడ నాటింది బీజం, సీడ్, విత్తనం.
హ్మ్.
ఆ విత్తనం ఫేమ్ టైమ్గా మారి విఆర్ మీడియాగా చెట్టుగా ఇదైందనమాట.
నైస్ నైస్. సో మొత్తానికి విఆర్ మీడియా అనేది డెఫినెట్ గా ఒక సక్సెస్ రేస్ లో ఉంది.
Yeah.
And at the same time ఇంట్లో కూడా ఎటు చూసినా కానీ ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ అనేది చాలా వరకు ఎప్పుడు క్రియేట్ అయ్యే ఉంటుంది.
అవును.
ఆ పాజిటివ్ అట్మాస్ఫియర్ కూడా ఈ మధ్యన చాలా హడావిడిగా మారిపోయింది because of Rajanandini.
Yes.
Dhee Dhee షోలో పాప అసలు మామూలుగా అదరగొట్టట్లేదు.
అవును.
లైక్ అంటే ఎంతో మంది కంటెస్టెంట్స్ ఉన్నప్పటికీ కూడా, ఎంతో మంది సీనియర్స్ ఉన్నప్పటికీ కూడా రాజనందిని వస్తుంది అనేసరికి డెఫినెట్ గా అక్కడ ఉన్న జడ్జెస్ లో కూడా ఒక రై ఒక టైప్ ఆఫ్ ఎనర్జీ అనేది వస్తుంది.
అవును. అది పక్కన పెట్టేద్దాం, మరీ అంత పోడకూడదు. మీరు అక్కడ ఉన్న డాన్స్ అందరూ కూడా సూపర్ డాన్సర్స్. మణికంఠ కానీ, రాజు కానీ, జానులరి కానీ, ఝాన్సీ కానీ అందరూ.
హ్మ్. యా.
ఆ, అంటే నాకు జతిన్ వీళ్ళు కొంతమంది తెలీదు, వీళ్ళు పర్సన్ తెలుసు, అందుకు వీళ్ళ పేర్లు చెప్తాను. మన ఈ అమ్మాయి సుష్మిత అనాల, మన అనుష రెడ్డి, అందరూ అద్భుతమైన డాన్సర్స్.
Yes, yes, yes. హ్మ్. హ్మ్. వీళ్ళందరూ సీనియర్స్, చెప్పిన వాళ్ళందరూ.
వీళ్ళందరూ సీనియర్స్ జూనియర్స్ అని ఉండదు కాంపిటీషన్లో. నేను అదే అంటే ఎప్పుడు సీనియర్స్ జూనియర్స్ ఉండదు.
హ్మ్.
కొన్ని డ్యాన్స్ కాంపిటీషన్ ఇలానే నాకు ఫార్టీ ఇయర్స్ వచ్చాయి అయినా సరే డ్యాన్స్ చేస్తున్నా, ఇలాంటి నాకు నవ్వు వస్తుంటుంది. అందుకు కాంపిటీషన్ ఎందుకు రావడం, <laughs> అంతే కదా.
అంటే నేను నందిని గురించి ఇక్కడ స్పెసిఫిక్ గా ఎందుకు చెప్పాను అంటే, లైక్ అంటే ఇంతమంది సీనియర్స్ తోటి తిను పోటీ పడుతూ ఉంది.
అవును, పడాలి, అదే కదా కాంపిటీషన్, అదే కదా.
And judges, yeah, that is competition, I agreed. కానీ జడ్జెస్ కూడా ఏంటంటే ఇప్పుడు రెజీనా గారు కానివ్వండి, వీళ్ళని చూస్తే ఆ, Rajanandini I'm waiting for your performance అని చెప్పేసి చెప్తూ ఉన్నారు ఆవిడ.
ఎస్, అదే అది గర్వంగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ ఢీ అంటే చాలా ఇష్టం నాకు, చాలా చాలా ఇష్టం.
హ్మ్. Because you also yes yes.
నేను డాన్సర్ కాబట్టి So రాజనందినికి చాలా చాలా ఇష్టం అనమాట. అసలు ఢీ స్టేజ్ మీద డాన్స్ చేయడం అంటే నిజంగా అదొక ఒక ఇది ప్రైడ్ కదా, ఒక గర్వం కదా.
హ్మ్. ఎస్.
సో తనకి ఛాన్స్ రాగానే చాలా ఎక్సైట్ అయిందనమాట. ఇలా అడుగుతున్నారు ఆ, అని చాలా ఎక్సైట్ అయింది. సో మంచి మాస్టర్ని ఇచ్చారు ఆ, శశి మాస్టర్, ఇంకా చాలా ఎక్సైట్ అయింది. డే వన్ డాన్స్ చూసి మేము చాలు స్టేజ్ మీద చేసాం అనుకున్నాం, కానీ dance wise dance by dance dance by dance చాలా ఇంప్రూవ్ అవుతుంది నందిని.
చాలా.
ఇప్పుడు ఒక పర్ఫెక్ట్ డాన్స్, ఇప్పుడు ధైర్యంగా చెప్తాను అనమాట. ఎస్, ఢీ షోలో అందరికీ ఢీ ఇస్తుంది, ఢీ ఇవ్వబోతుందని చెప్పి ధైర్యంగా చెప్తాను.
అండ్ శ్రీవాణి గారు కూడా ఒక టైంలో ఎమోషన్ అయ్యారు. లైక్ అంటే అసలు నేనేమో నా షూట్స్ ఉండి పొద్దున్నే వెళ్ళిపోయేదాన్ని, నైట్ వచ్చేసరికి చాలా లేట్ అయిపోయేది. నందిని ఏ టీవీలో చూసి లేకపోతే అలా తనకు తనే ఓన్గా ప్రాక్టీస్ చేసుకొని ఇప్పుడు ఈ స్టేజ్ మీద ఈ రేంజ్లో కొరియోగ్రఫీ చేస్తుంది అంటే అసలు అని ఆవిడ, I mean sorry, dance చేస్తుంది.
అవును అవును, కొరియోగ్రఫీ కాదు, dance చేస్తుంది. <laughs>
అంటే మీరు కొరియోగ్రాఫర్ కూడా కదా, సో అందుకని నాకు అటువైపు వెళ్ళిపోయాను నేను ఒకటేసారి.
అవును, అచ్చా అచ్చా అచ్చా.
రైట్, డాన్స్ చేస్తుంది, కొరియోగ్రఫీ కాదు, రైట్. అయితే అలా అని చెప్పేసి ఆవిడ ఎమోషనల్ అయిపోయారు అక్కడ.
అవును.
ఆ, చాలా మందిని అది కదిలించిన సీన్ అనమాట. అండ్ ఆ టైంలో మీరు కూడా కళ్ళెమ్మట వాటర్ వచ్చినట్టున్నాయి.
అయ్యో నేను నేను మామూలుగా ఏడవడాలు, ఈ కళ్ళు నీళ్ళు తెచ్చుకోవడాలు చాలా చిరాకు.
చాలా ఎమోషన్ అయ్యారు. ఫస్ట్ టైం నేను కూడా చూడడం ఏంటి విక్రమ్ అన్నా కళ్ళు తుడుచుకోవడమా అని.
ఆ. నేను మామూలుగా ఏదైనా సినిమా సినిమాలు చూస్తే ఏడుస్తా యాక్చువల్ కళ్ళు నీళ్ళు అంటే కమల్ హాసన్, మెగాస్టార్ చిరంజీవి, లేకపోతే కొన్ని సీన్స్, ప్రకాష్ రాజ్ యాక్టింగ్, ఇలా కొంతమంది యాక్టింగ్ చూస్తే నాకు ఏడుపు వస్తుంది మామూలుగా.
మ్మ్. మ్మ్.
అంటే ఏడుపు కాదు, దాన్ని ఏదో ఏదో ఆ కళ్ళు నీళ్ళు వస్తాయి, కానీ రియల్గా అయితే అసలు రావన్నమాట. ఆ పిక్చర్ లైట్ అన్ని లైట్ తీసుకుంటా.
యా
ఆ రోజు శ్రీవాణి మాట్లాడుతుంటే నేను ఎమోషన్ అయిపోయా. అంటే అయ్యో అవును కదా పాప, అంటే నందినిని అంత పెద్ద స్టేజ్ మీద పాప నందిని కష్టమే కదా, సో మనం లాక్కోకూడదు అది. నేను మేము అమ్మ నాన్నలా దాన్ని ఎంకరేజ్ చేసాం అది. సరే ఎంకరేజింగ్ అనే ఇన్స్టాగ్రామ్ చెయ్యని చెప్పడం ఓ వేరు. ఆ కాంపిటీషన్లో పాపం తను ప్రాక్టీస్కి వెళ్ళి టెన్ డేస్ కష్టపడి స్టేజ్ మీద చేయగానే ఇక నేను శ్రీవాణి మా ఆనందానికి హద్దులు లేవన్నమాట అది.
రైట్, చాలా బాగుంది. లైక్ అంటే అలా అలా కంటిన్యూగా ఇప్పుడు తనకి మరి ఎలా బ్యాలెన్స్ అవుతుందో, పక్క కాలేజ్కి వెళ్ళాలి And at the same time ఇటు డాన్స్ చూసుకోవాలి, రెండింటిని బ్యాలెన్స్ చేయడం.
అవును. ముఖ్యంగా స్పెషల్ thanks to college వాళ్ళకి కూడా చెప్పాలి, ఎందుకంటే వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఆ, ఒక వన్ వీక్ రాదండి, సో ప్రాక్టీస్ ఉంది అయినా సరే, సరే అండి ఒక లెటర్ రాసి ఇవ్వండి, ఆ, అంటే అబద్ధాలు చెప్పకుండా ఇంకా జ్వరం వచ్చి అలా ఏం కాకుండా డీ చేస్తుంది కదా చూస్తున్నారు కదా అని చెప్పి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఏ కాలేజ్ చేయరు, సో మంచి కాలేజ్.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.